Hi friends, welcome to my YouTube channel Ali Vihari. ఇవాళ మీరు చూస్తున్నట్టయితే మనం బెల్లంపల్లిలోని శ్రీ బుగ్గ రాజేశ్వర స్వామి వారి దేవాలయానికి వచ్చాం. అయితే ఇక్కడున్న శి ఇక్కడున్న శివుని విగ్రహానికి, శివలింగానికి చాలా విశిష్టత ఉంది. ఇది దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి శివలింగం. ఇది రెండు కొండల నడుమల ఉంటుంది. ఇది ఎందుకు ఏర్పడిందనంటే పూర్వం యతీశ్వరులు, నాగసాధువులు, భైరవులు, బైరాగులు వీళ్ళు ఇక్కడ తపస్సు చేసేవారు. ఎప్పుడు? మన మహాశివరాత్రి పర్వదినం నాడు. అలా తపస్సు చేసి రెప్పకాలం పాటు వారి యొక్క శక్తులతో పరమేశ్వరుని దర్శించుకొని వచ్చేవారు. అలా కాలం గడుస్తున్న కొద్దీ వయసు పైబడినప్పుడు వాళ్లకు ఇక శాతన అనేది అయితలేదు. ఎట్లా దర్శించుకున్నాడు అని వారు పరమశివుణ్ణి వేడుకోవడంతో వాళ్ళ తపస్సుకు మెచ్చి శివుడు లింగ రూపకంలో ఇక్కడ దర్శనమిచ్చాడు. ఇక్కడ చాలా చరిత్ర గలది. దాదాపు కాకతీయ రాజులు ప్రతాపరుద్రుడు కాలం నుంచి కూడా ఇక్కడ పూజలు అందుకుంటున్న శివలింగం ఇది. ఇక్కడ పక్కనే ఉన్నటువంటి కోనేరు కానీ ఇవన్నీ చాలా విశిష్ట గలవి. ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ ఎలా ఉంటి ఏంటిది అనేది పూర్తి వీడియోలో నీకు చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం పదండి.
చూస్తున్నారు కదా, ఇదే వచ్చేసి ఆలయం. చుట్టూ చూడొచ్చు ఆలయం అనేది ఎలా ఉందో. చూడ్డానికి చిన్నగా ఉన్నా కూడా చాలా పురాతనమైనది మరియు విశిష్ట కలిగిన ఆలయం ఇది. చాలా మంది భక్తులు అయితే దూరం నుంచి కూడా వస్తారు. చూడొచ్చు ఎలా ఉందో చుట్టూ. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇక్కడ గేట్స్ ఎప్పుడు లాక్ చేసే ఉంటాయి చూడొచ్చు ఇట్లా మన భక్తులు లోపల రాగానే, ఎందుకంటే కోతులు చాలా విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు ఆలయ చరిత్ర అనేది మొత్తం ఇక్కడ రాసి ఉంది బోర్డు. మనం లోపల రాగానే తలుపు అనేది వేస్తారు ఇక్కడ ఆలయానికి కోతులు వస్తాయని. చుట్టూ చూడొచ్చు. ఇలా స్ట్రైట్గా వెళ్ళి ఆలయంలోని శివలింగాన్ని దర్శనం చేసుకొని ఆనందంగా రావచ్చు మనం ఇంకో వైపు నుంచి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం లోపలికి అనేది వెళ్తున్నాం. చూడొచ్చు ఎలా ఉందో చుట్టూ. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మెయిన్ ఆలయం లోపలికి అయితే మనం రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదే ఆ శివలింగం. చాలా పురాతనం విశిష్టత కలిగిన శివలింగం ఇది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. నాకైతే సూపర్ ఫీలింగ్ అనిపించింది ఇక్కడికి వచ్చినప్పుడు. చూడొచ్చు.
మహాశివరాత్రి రోజు అయితే చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. చాలా పెద్దగా జరుగుతుంది ఇక్కడ ఉత్సవాలు అయితే. చూస్తున్నారు కదా ఎలా ఉందో శివలింగాన్ని.
మీరు చూడొచ్చు శివలింగం చాలా పాతది. మీరు చూడొచ్చు, రెండు వేల సంవత్సరాల పై చిలుకు చరిత్ర గల శివలింగం ఇది.
దర్శించుకున్న తర్వాత ఈ వైపు నుంచి అయితే మనం గర్భగుడి నుంచి బయటికి అయితే రావాలి. చూడొచ్చు, ఇక్కడ ఎదురుగా మీకు కనిపించే కాడ హోమాలు అయితే చేస్తారు. చూస్తున్నారు కదా చుట్టూ ఎలా ఉందో. ఇలా చూ చూడొచ్చు కోతులు ఉన్నాయి. ఇలా మనం బయటికి రావాలి. ఇక్కడికి బయటికి వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రదేశంలోనే కొబ్బరికాయలన్నిటి ఇక్కడే కొట్టడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, ఇక్కడ నందీశ్వరుడు, వినాయకుడు, శివలింగం, అంటే శివుడుతో పాటు నాగాదేవత శిల్పాలన్నిటి ఇక్కడ ఉన్నాయి. చూడొచ్చు. ప్రధానంగా భక్తులైతే ఇక్కడే కొబ్బరికాయలు ఇట్లా అన్నీ అయితే కొట్టడం జరుగుతుంది ఇక్కడున్న శివలింగానికి. ఓకేనా? ఇక్కడ కొట్టిన తర్వాత ఇక్కడ నుంచి మనం కాస్త పక్కకి వెళ్తే ఇక్కడ మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి హనుమాన్ విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ హనుమంతుని విగ్రహం చూస్తున్నారు కదా, చూడొచ్చు ఎలా ఉందో. లోపలికి వెళ్ళి చూపిస్తా, చూస్తున్నారు కదా. ఓకేనా? ఇప్పుడు మనం పక్కనే ఉన్నటువంటి కోనేరు దగ్గరికి ఇప్పుడు మనం వెళ్ళడం అయితే జరుగుతుంది. చూడ్డానికి మాత్రం సూపర్బ్ ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళి చూడే చూడడానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అట్మాస్ఫియర్ కూడా సూపర్బ్ ఉంది. రెండు కొండల మధ్యలో మంచి ప్రకృతి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంది కాబట్టి టైం స్పెండ్ కూడా చేయొచ్చు ఇక్కడ ప్రశాంతంగా. ఇప్పుడు మనం కోనేరు పై వైపు వెళ్తున్నాం, చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆలయ కోనేరు. చాలా నీట్గా ఉంది, చూడొచ్చు ఎలా ఉందో. ఇప్పుడు కోనేరు చూస్తున్నారు కదా మీరు ఎలా ఉందో. కాస్త ముందుకెళ్దాం మనం. చెట్లు కూడా ఇక్కడ సూపర్బ్ ఉంది, చాలా బాగా అనిపించింది ఇక్కడికి వచ్చినందుకు. ఇంత దూరం వచ్చినా కూడా సూపర్బ్ ఉంది. ఇక్కడ మీరు కాస్త ముందుకెళ్తే అక్కడ మీరు చూసి చూడొచ్చు, నాగమ్మ విగ్రహం అయితే ఉంది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా కోతులు అయితే ఎక్కడైనా ఉంటాయి, కాస్త జాగ్రత్తగా ఉండండి. చూస్తున్నారు కదా, భక్తులు ఇక్కడ కూడా వచ్చి కొబ్బరికాయలు ఇట్లా కొట్టడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడొచ్చు.
దాదాపు అయితే పూర్తిగా అయితే ఈ ఆలయాన్ని అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను కదా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం వచ్చి చూడొచ్చు, సూపర్బ్ ఉంది. ఇటు పక్క చెట్లు కూడా నాకైతే సూపర్బ్ అనిపించింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఈ పూర్తి ఆలయం యొక్క వీడియో. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా friends, thanks for watching my channel. ఓకేనా ఫ్రెండ్స్, మీ Ali Vihari, keep watching.